సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధు ఎంజిఎం. ఈరోజు మన కొత్త కుటుంబం యూట్యూబ్ ఛానల్స్కి ఒక మంచి సింగర్స్ని అయితే పిలిపించాను. చాలా అద్భుతమైన ఫోక్ సాంగ్స్ పాడతారు వీళ్ళు. ఇప్పుడు ఆ లేని నుంచి వచ్చారో మేము అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాం సార్.
ఓకే సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా సార్, మీరు బాగున్నారా?
బాగున్నమ్మా. అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీరు ఏమేమి పాటలు పట్టుకొచ్చారో ఒకసారి మన ఆడియన్స్కి ఒకసారి చూపిద్దాం.
నేను మాది జగ్గ ఊ సొంత ఊరు జగ్గయ్యపేట, భూపాలపల్లి జిల్లా, రేగొండ మండలం.
అమ్మా ఓకే
నా పేరు బొట్ల badramma.
అమ్మా.
ఇప్పుడు ఈ స్టూడియోలో నేను ఇప్పటికి మూడు పాటలు పాడిన.
ఓకే అమ్మా, సూపర్.
మధు సార్ స్టూడియోలో.
ఓకే.
ఇది ఏం పాట అంటే ఇప్పుడు ఒక కొత్త సాంగ్ రాసిన నేను. సిల్కపాచ సీర కట్టి సినిమా చూడా నేనే పోతే, సిల్కపాచ సీర కట్టి సినిమా చూడా నేనే పోతే, నా సీర మీద నా సీర మీద నా సీర మీద సిటుగొట్టకు రబ్బీ సింగు నిలువది రంగు పోతది, సీర మీద సిటుగొట్టకు రబ్బీ సింగు నిలువది రంగు పోతది. ఆ రంగు రంగుల రైక తొడిగి రాజునాలు ఎయ్యా పోతే, రంగు రంగుల రైక తొడిగి రాజునాలు ఎయ్యా పోతే, నా రైక మీద నా రైక మీద నా రైక మీద రాళ్ళయ్యకు రబ్బీ, నా రైక మీద రాళ్ళయ్యకు రబ్బీ కుండి పోతది రైక నిలువది, నా రైక మీద రాళ్ళయ్యకు రబ్బీ కుండి పోతది రైక నిలువది.
అమ్మో సూపర్ అమ్మో, సూపర్ సూపర్, బాగుంది.
ఈ పాట పాడిన. పాట కొత్తగా
ఆ చేద్దాం, ఇది బాగా చేద్దాం అమ్మా, డీజే వర్షన్ లో చేపిస్తా. సాంగ్ కూడా చాలా బాగుంది. ఓకే,
ఇంకొక సాంగ్ కూడా ఇప్పుడు ఇప్పుడు మళ్ళా పాడిన పాట ఏంటిదంటే, గాజులచ్చినాయిరా గట్టు మీదికి మంచి గాజులచ్చినాయిరా రార పెనిమిటి, గాజులచ్చినాయిరా గట్టు మీదికి మంచి గాజులచ్చినాయిరా రార పెనిమిటి. ఈ సాంగ్ వాడిన.
చీరలొచ్చినాయిరా చీరసిల్లకి,
చీరలచ్చినాయిరా సిరిసిల్లకు మంచి చీరలచ్చినాయిరా రార పెనిమిటి, చీరలచ్చినాయిరా సిరిసిల్లకు మంచి చీరలచ్చినాయిరా రార పెనిమిటి.
సూపర్ సూపర్ అమ్మా. ఇప్పుడు నువ్వు ఎవరికైనా ఆ పాట నువ్వు కొంచెం అనిపించినప్పుడు ఈ పలానా ఊరు పెడితే బాగుండు, పలానా ఊరు పెడితే బాగుండు అని నాకు కూడా అనిపించింది.
అయితే అయితే ఈ ఊరు
అందుకే ఈ పాట, ఎందుకంటే సిరిసిల్ల ఎక్కువ చీరలు ఫేమస్ కదా, అట్లానే నేను కూడా అందుకున్నాను. ఓకే అమ్మా, చాలా చాలా బాగుంది అమ్మ. నెక్స్ట్ మీ పేరు చెప్పండి అమ్మా.
kalamma sir.
అమ్మ kalamma గారు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగర్కర్నూలు డిస్టిక్, ఉప్పునుంతల మండలం.
ఓకే, నాగర్కర్నూలు నుంచి. పాపం అంత దూరం నుంచి ఒక పాట కోసం, ఇంత ప్రేమ కొద్ది పాట కోసం వచ్చారంటే మీకు చాలా సూపర్ అమ్మా. ఓకే, మీకు ఇప్పుడు మీ నా దగ్గర ఏమేమి పాటలు ఉన్నాయి, మీరు ఏం పాట పాడదాం అనుకుంటారో ఒకసారి మనకు ఆడియన్స్.
ఏమి ఏమి సోకులున్నాయమ్మా వని బంగులాకు తల్లి వని బంగులాకు, ఏమి ఏమి సోకులున్నాయమ్మా వని బంగులాకు తల్లి వని బంగులాకు,
ఏమి ఏమి సోకులున్నాయమ్మా వరి బంగులాకు,
ఏమి ఏమి సోకులున్నాయమ్మా వరి బంగులాకు,
తల్లి వని బంగులాకు, నిమ్మకాయ నిలువుటద్దమమ్మా వని బంగులాకు తల్లి వని బంగులాకు,
నిమ్మకాయ
నిలువుటద్దమమ్మా వరి బంగులాకు, నిమ్మకాయ నిలువుటద్దమమ్మా వరి బంగులాకు.
ఏమి ఏమి సోకులున్నాయమ్మా వరి బంగులాకు తల్లి వని బంగులాకు, ఏమి ఏమి సోకులున్నాయమ్మా వరి బంగులాకు తల్లి వని బంగులాకు.
ఏమి ఏమి ఇదే ఇదేనా?
ఈ సాంగ్స్ పాడినా.
సూపర్ అమ్మ, చాలా బాగుంది. బంగ్లాకు మరి ఉన్నాయా నిజంగానే మరి బంగ్లాకి? ఓకే ఓకే, చాలా బాగుంది సార్. నమస్తే అండి.
నమస్తే అండి.
ఓకే, ఇప్పుడు మీరు ఏ నుంచి వచ్చారు ఏంటి మాకు ఒకసారి ఆడియన్స్కి ఒకసారి చెప్పండి మరి.
మాది మహబూబాబాద్ జిల్లా మండలం గ్రామం చిన్నగూడూరు నుండి మేము పిఎం స్టూడియోకి రావడం జరిగింది.
ఓకే ఓకే, thank you అండి.
అది బొట్ల badramma గారి ఒక సాంగ్ ఉండడం వలన మమ్మల్ని ఈ స్టూడియో వాళ్ళు పిలిపించడం, మధు గారు పిలిపించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి వారి యొక్క కవిత్వం ద్వారా మేము ఇక్కడ ఈ యొక్క పాటను పాడడం జరిగింది.
ఓకే, ఒకసారి ఆ పాట ఏందో ఒకసారి ఒక చిన్న పల్లవి మన ఆడియన్స్ కోసం.
ఇప్పుడు ఎందుకో నాకు అదే పనిని మళ్ళీ మొదలు పెట్టుకోవాలనిపించి నేను ముందుకు రావడం జరుగుతున్నది. నా గొంతును, నా పాటను బట్టి ఇప్పటి నుంచి స్టూడియో వాళ్ళు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఒక సంస్థలలో పనిచేసిన కార్యక్రమాలు చేసినప్పుడు ఒక పాట రాసిన, అది చెరువుపై ఉన్నటువంటి పాట.
కంపల్సరీ. ఓకే,
తల్లి నీకు వందనాలు, చెరువు తల్లి నీకు వందనాలు, తల్లి నీకు వందనాలు, చెరువు తల్లి నీకు వందనాలు.
తల్లి నీకు వందనాలు, తల్లి నీకు వందనాలు.
గలగల గంగమ్మ ఎగిరి గంతులేసు కిలకిల నవ్వుతో పరవళ్ళు దొక్కంగా,
కిలకిల నవ్వుతో పరవళ్ళు దొక్కంగా, కిలకిల నవ్వుతో పరవళ్ళు దొక్కంగా.
జన్మనిచ్చిన తల్లి గంగమ్మో చెరువు తల్లమ్మో ఎన్నడూ మేము మరవలేమమ్మా. వ్యవసాయదారులకు కూడా ఉపయోగపడేలా అక్కడ ఉన్నటువంటి చెరువులను కాపాడుకునే విధంగా వాటిని బట్టి వర్ణించి ఈ విధంగా పాటలు రాసి పాడడం జరిగింది.
అన్న ఇవాళ వాడిన సాంగ్ కూడా ఒకటి వాడన్నా.
సూపర్ సూపర్ సాంగ్ అయితే సాంగ్ చాలా బాగుంది.
ఇవాళ వాడినావు కదా ఆ సాంగ్ కూడా ఒక లైన్స్ వాడు, రెండు లైన్స్.
ఆ పాట రిలీజ్ అయింది, పాడదామా మరి?
ఫస్ట్ ఆ పాట, చాలా పాటలు బతుకమ్మ పాటలు కానీ ఇంకా అన్ని ఎన్నో పాటలు రాసి నా దగ్గర ఉన్నాయి.
ఆ పాట కూడా పాడదాం, బాగుంది కదా మరి ఎందుకు? Okay super.
కానీ ఇంకా అవి అన్నీ బయట పెట్టలేదు, పాడలేదు, రికార్డింగ్ చేయలేదు.
Okay okay, thank you thank you so much. మన పాటలు ఉన్నాయా మీ దగ్గర ఏమైనా పాడతారా? ఇంకేమైనా సాంగ్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఆ సాంగ్స్ కూడా అవి కొట్టేసిన పాటలు ఒక ఒకటి వాడితే ఒక సాంగ్.
ఓకే అమ్మ, పాడు.
వంకతాడు ఎక్కినాడే వన్నెల గౌడు ఓ తుమ్మెదా, మాయల గౌడు ఓ తుమ్మెదా. అరే వంకతాడు ఎక్కినాడే వన్నెల గౌడు ఓ తుమ్మెదా, మాయల గౌడు ఏ ఓ తుమ్మెదా. అరే ఎక్కినట్టు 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 ఎక్కినాడు ఏడే గౌడు ఓ తుమ్మెదా, మాయల గౌడు ఓ తుమ్మెదా, ఓ తుమ్మెదా మన్నెల గౌడే ఓ తుమ్మెదా.
ఓ తుమ్మెదా మాయల గౌడు, ఓ తుమ్మెదా మాయల గౌడు, ఓ తుమ్మెదా.
అరే కళ్ళు పోతావా గౌడ, కళ్ళు పోతావా గౌడ, కళ్ళు పోతావా ఓ తుమ్మెదా, కళ్ళు పోతావా ఓ తుమ్మెదా. అరే తెచ్చుకోవే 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 చేరు సెంబు తేవె పైకము ఓ తుమ్మెదా, తేవె పైకము ఓ తుమ్మెదా. అరే కళ్ళు మీద మన్నువడా నీ మీద దుమ్మువడా, కళ్ళు మీద మన్నువడా నీ మీద దుమ్మువడ మందు గిట్ల అరే మందు గిట్ల కలిపినావ మాయల గౌడ ఓ తుమ్మెదా వండెల గౌడ ఓ తుమ్మెదా మాయల గౌడ ఓ తుమ్మెదా.
సూపర్ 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 అమ్మా, గౌడ్స్ మీద చాలా మంచి పాట పాడినావు. కానీ వాళ్ళ ప్రేమ కొద్దిగానే పాడింది, ఏదే ఉద్దేశంతో కాదు. గౌడ్స్ మీద చాలా అద్భుతంగా ఉంది పాట. Thank you thank you so much అమ్మ. పాట కూడా చాలా బాగుంది.
ఇది వేరే వాళ్ళు చేసుకున్నారు నా పాటను పాడిన ఇప్పుడు అట్లా అట్లా
ఓకే అమ్మా, పర్లేదు. ఓకే, నీ మనసులో ఉన్నది పాడాలనుకున్నా పాడినావు అంతే కదా.
పాడిన అంతే.
Okay, thank you thank you thank you so much అందరికీ వచ్చినందుకు కూడా. ప్లీజ్ do subscribe కొత్త కుటుంబ యూట్యూబ్ ఛానల్. ఇంకెవరైనా కొత్త సాంగ్స్ ఏమైనా పాడాలనుకుంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ do subscribe కొత్త కుటుంబ యూట్యూబ్ ఛానల్.